నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అమరరాజ సంస్థల అధినేత డాక్టర్ శ్రీ గల్లా రామచంద్ర నాయుడు గారు తమ స్వగ్రామమునందు శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానమును నిర్మించి స్వామివార్ల విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవాలను 4 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. అందులో భాగంగా నాలుగవ రోజు గురువారం పూతలపట్టు మండలంలోని పేటమిట్టలో ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్య శ్రీ కోదండ రామస్వామి వారు, శ్రీ సీతా మహాదేవి, శ్రీ లక్ష్మణ స్వామివారు, శ్రీ దాసాంజనేయ స్వామివార్ల యంత్ర విగ్రహ స్థాపనను అంగరంగ వైభవంగా ప్రతిష్ఠింపబడ్డాయి. అలాగే నేత్రబంధనము, అఖండ దీప స్థాపనను, కవాట బంధము, గణపతి పూజ మొదలైన కార్యక్రమాలను నిర్వహించారు.
తత్పురుషాయ మంత్రక్షణం సమర్పయామి. ఈశాన్య ఆత్మప్రదక్షిణ సాష్టాంగ నమః. దేవముఖాయ నమః.
వైశ్వానరాయ నమః.
సర్వస్య దేవస్య పత్న్యై నమః.
దేవస్య పత్న్యై నమః. రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. దేవస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః.
సమర్పయామి. ధూపం పరికల్పయామి. దీపం దర్శయామి. ధూపదీపాం సమర్పయామి.